Telangana TET D S C online test series మన egurum tv యాప్లో.
నూతన సిలబస్ ఆధారంగా నూతన విధానంలో సిబిఆర్టీ ఎగ్జామ్స్ తరహాలో టెస్ట్ సిరీస్ నిర్వహణ.
ప్రభుత్వ ఉద్యోగాలు సాధించిన ఉపాధ్యాయులచే ప్రశ్నలను రూపొందించి మిమ్మల్ని పరీక్షలకు సిద్ధం చేయడమే టెస్ట్ సిరీస్ లక్ష్యం.
మీలో ఉన్న భయాన్ని పోగొట్టి ఆత్మవిశ్వాసాన్ని నింపుతుంది ఈ test series.
Online test సిరీస్లో పాల్గొనాలి అనుకుంటే మన egurum TV యాప్ డౌన్లోడ్ చేసుకోండి.
Contact eight one two one four eight four eight double two.
తక్కువ మార్కులు టెట్లో ఉండి లేదంటే TET క్వాలిఫై కానటువంటి వాళ్ళు TET పైన దృష్టి పెట్టడం ఉత్తమం అండి. ఇక మంచి మార్కులు ఉన్నాయి టెట్లో, టైం ఉన్నది అని అనుకున్నటువంటి వాళ్ళు, వంద ప్లస్ మార్కులు ఉన్నటువంటి వాళ్ళు DSC పైన దృష్టి పెడితే బెటర్ అండి. ఇక DSC ప్లస్ TET ఎవరు చదవాలి అని అంటే, నమస్తే అండి, నేను మీ కాపిల్ల నరేష్, మీరు చూస్తున్నారు egurum TV YouTube channel. Friends, తెలంగాణలో TET DSC రెండు నోటిఫికేషన్లు రాబోతున్నాయి. ముందు TET వస్తుంది, TET అయిపోయిన తర్వాత DSC వస్తుంది. అయితే చాలామంది అభ్యర్థులల్లో ఎట్లాంటి వాతావరణం ఉన్నదంటే, నేను ఇప్పుడు టెట్కు ప్రిపేర్ కావాలా, DSC కి ప్రిపేర్ కావాలా? TET మళ్ళీ వేస్తున్నాడు, టెట్కు ప్రిపేర్ అయితే ఏమైనా లాభం ఉంటుందా, లేదంటే టెట్ను వదిలేసి DSC కోసమే ప్రిపేర్ కావాలా? లాస్ట్ టైం టెట్లో బాగానే మార్కులు వచ్చినాయి, ఇప్పుడు మళ్ళీ అవసరమా అని చెప్పేసి చాలామందికి చాలా డౌట్లు అయితే ఉన్నాయి ఈ రెండు విషయాలలో, రెండు నోటిఫికేషన్లు రావడం వల్ల. సో ఈ వీడియోలో మూడు విషయాలపైన మీకు స్పష్టత లభిస్తుంది. ఒకటి, టెట్కు ఎవరు ప్రిపేర్ కావాలి. రెండు, DSC కోసం ఎవరు ప్రిపేర్ కావాలి. అంటే టెట్కు ప్రిపేర్ అయిన వాళ్ళు TET అయిపోయేంత వరకు DSC కి సంబంధం లేకుండా, ఇక DSC కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకు TET తోటి సంబంధం లేకుండా, TET అండ్ DSC రెండింటిని కలుపుతూ రెండింటిని కోఆర్డినేట్ చేసుకుంటూ ఎవరు ప్రిపేర్ కావాలి, ఎలాంటి స్టూడెంట్స్ ప్రిపేర్ కావాలి. సో ఈ మూడు డౌట్లకు ఈ వీడియోలో మీకు క్లారిటీ లభిస్తుంది. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, ఇట్లాంటి మంచి మంచి యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ వీడియోలు మీకు అందుతాయి. అండ్ మన egurum tv యాప్ను ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. TET DSCకి సంబంధించినటువంటి ఆల్ టైప్ ఆఫ్ మెటీరియల్స్, అంటే ఆన్లైన్ క్లాసెస్ కానీ టెస్ట్ సిరీస్ కానీ అన్నీ కూడా మన egurum tv యాప్లో అందుబాటులో ఉంటాయి. పూర్తి వివరాలకు ఇక్కడ కనిపిస్తున్నటువంటి కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అయితే వాళ్ళు పూర్తి వివరాలు మీకు సజెస్ట్ చేస్తారు. ఇక పూర్తి వివరాలన్నీ స్వీట్ అండ్ షార్ట్గా క్లియర్గా వివరిస్తాను చూడండి. TET ఎవరు ప్రిపేర్ కావాలి, దాని తర్వాత DSCకి ఎవరు ప్రిపేర్ కావాలి, తర్వాత DSC ప్లస్ TET రెండింటికి కలిపి ఎవరు ప్రిపేర్ కావాలి, దీనివల్ల ఏమైనా లాభం ఉంటుందా, ఎట్లాంటి వాళ్ళు ప్రిపేర్ అయితే బాగుంటుంది, TET ప్లస్ DSCకి రెండు కలిపి. ఇక్కడ టెట్కి ఎవరు ప్రిపేర్ కావాలి అని అంటే, ఇప్పటి వరకు TET క్వాలిఫై కానటువంటి అభ్యర్థులు ఎవరైనా ఉంటే వాళ్ళు ఖచ్చితంగా టెట్కి మాత్రమే ప్రియారిటీ ఇవ్వాలండి. క్వాలిఫై కానటువంటి వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు మొత్తం ఖచ్చితంగా దీనికే ప్రిపేర్ ప్రియారిటీ ఇవ్వాలి. ఎందుకంటే క్వాలిఫై కాకపోతే DSCకి ఎలిజిబిలిటీ కాదు కాబట్టి, మీ ముందు ఇది పెద్ద గుదిబండ లాంటి సమస్య కాబట్టి క్వాలిఫై కాని వారు ఖచ్చితంగా టెట్కే ప్రియారిటీ ఇవ్వాలి, టెట్టును మాత్రమే చదవాలి. DSCకి సంబంధించినటువంటిది ఇప్పటివరకు ఎలాంటి నోటిఫికేషన్ గీ టైంకు అని అఫీషియల్ ఇన్ఫర్మేషన్ లేదు కాబట్టి సో మీరు ఖచ్చితంగా టెట్కే చదవాలి, TET క్వాలిఫై కాని వాళ్ళు. వీరితో పాటు ఇంకొకరు ఎవరైనా అంటే బార్డర్లో క్వాలిఫై అయిన వారు, బార్డర్లో క్వాలిఫై అయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే డెబ్బై ఐదు మార్కులతో క్వాలిఫై అయినటువంటి వాళ్ళు, డెబ్బై ఐదు మార్కులే ఉంటాయి, డెబ్బై ఆరు, డెబ్బై ఏడు, డెబ్బై ఎనిమిది, అండ్ కొంతమందికి అరవై మార్కులు వచ్చి ఎస్సీ ఎస్టీ పిహెచ్సి వాళ్ళకైతే అరవై మార్కులు వచ్చి అరవై మార్కులకే క్వాలిఫై ఉంటుంది కాబట్టి ఆ అరవై మార్కుల దగ్గర ఉన్నటువంటి వాళ్ళు కానీ, ఇట్లా తక్కువ మార్కులు ఉన్నటువంటి వాళ్ళు నాకు TET ఉన్నది కదా నేను DSC కి ప్రిపేర్ అవుతా అనుకుంటారు. సో మీరు ఇక్కడ పప్పులో కాలేసినట్టే. ఎందుకంటే మీరు స్కోర్ పెంచుకోవడానికి ఖచ్చితంగా TET టెట్టును మళ్ళీ రాయడమే ఉత్తమం, TET కోసం గట్టిగా ప్రిపేర్ అవ్వడమే ఉత్తమం. ఎప్పటి వరకు అని అంటే వంద మార్కులు వచ్చేంత వరకు, వంద మార్కుల లోపు ఉన్నటువంటి వాళ్ళు, బిలో వంద మార్కులు ఉన్నటువంటి ప్రతి అభ్యర్థి కూడా TET రాయడం మస్ట్ అండ్ should నా అనాలసిస్లో. ఎందుకు చెప్తున్నానంటే DSC లో ప్రతి మార్క్ ఇంపార్టెంటే, ప్రతి పాయింట్ ఇంపార్టెంటే. కాబట్టి DSC కి సంబంధించి ఇప్పుడు ఇంకా టైం పడుతుంది అని అంటున్నారు, జూలై వరకు వస్తుంది అని అంటున్నారు. కాబట్టి ఇప్పుడు సమయం ఉన్నది కాబట్టి TET నోటిఫికేషన్ కూడా ఇంకా రాలేదు కాబట్టి ఒకవేళ వచ్చినా కూడా మీరు వంద మార్కుల లోపు ఉన్నటువంటి నిరుద్యోగ అభ్యర్థులు ఎవరైనా కూడా TET కోసమే ప్రియారిటీ ఇవ్వండి. దీనివల్ల ఏమవుతుంది అని అంటే మీకు టైం కూడా అంత పెద్ద వేస్ట్ ఏం కాదు. TET అయిపోయేంత వరకు TET కోసమే రాయండి, TET కోసమే చదవండి. ఎందుకంటే టెట్లో ఉన్నటువంటి సిలబస్ కూడా మీకు DSC కి ఇంకా ఉపయోగపడుతుంది కాబట్టి TET కోసం చదవడమే ఉత్తమం నా అనాలిసిస్లో. సో వీళ్ళు ఇట్లాంటి వాళ్ళు. ఇక మరి DSC కోసమే ఎవరు చదవాలి, టెట్ను ఎవరు వదిలేయాలి అని అంటే ఇప్పుడు చెప్పినట్టుగా వంద ప్లస్ మార్కులు ఉన్నటువంటి వాళ్ళు DSC కోసమే డైరెక్ట్ చదివితే సరిపోతుందండి. హండ్రెడ్ ప్లస్ మార్క్స్ ఏవైతే టెట్లో ఉంటాయో, టెట్లో హండ్రెడ్ ప్లస్ మార్కులు ఉన్నటువంటి వాళ్ళు DSC కోసం చదవాలి. ఇక మరి TET రాయద్దా అని అంటే నువ్వు DSC కోసం చదివినప్పుడు DSC కోసం చదివినటువంటి నాలెడ్జ్తో మళ్ళీ TET ఖచ్చితంగా రాయాలి, టెట్కు ఖచ్చితంగా ఫీజు కట్టాలి, TET ఖచ్చితంగా రాయాలి. ఎందుకంటే రాయ రాస్తే నీకు ప్రాక్టీస్ ఏర్పడుతుంది, రాస్తే నీకు నాలెడ్జ్ పెరుగుతుంది, రాస్తే నీకు ఏ క్వశ్చన్స్ ఎట్లా వస్తున్నాయని చెప్పేసి తెలుస్తుంది. కాబట్టి నీకు ప్రాక్టీస్ లాగా పనిచేస్తుంది TET. TET ఖచ్చితంగా రాయాలి. కానీ నీ టార్గెట్ మాత్రం DSC పైనే ఉండాలి, నీ టార్గెట్ మాత్రం DSC పైనే ఉండాలి. టెట్లో వందకు పైగా వచ్చినటువంటి వాళ్ళు టెట్ను వదిలేసి DSC కి చదవండి, DSC కి చదివినటువంటి నాలెడ్జ్తో TET రాయండి. TET ఖచ్చితంగా రాయాలండి, TET ఖచ్చితంగా రాయాలి. ఒక్క మార్కు పెరిగినా కూడా మీకు ప్లస్ పాయింటే కాబట్టి. సో మీ దగ్గర వంద మార్కులు సాధించిన నాలెడ్జ్ ఆల్రెడీ ఉన్నది కాబట్టి సో మీరు DSC కి మళ్ళీ ప్రిపేర్, టెట్కు మళ్ళీ సపరేట్గా ప్రిపేర్ అయితే టైం వేస్ట్. సో ఇక్కడ DSC కి ప్రిపేర్ కావాలి. ఇక్కడ ఏం చేయాలంటే మరి బాగా టైం దొరుకుతుంది కదా అంటే ఇక్కడ ఒక లాజిక్ ఫాలో కావాలి. మీకు రాని సబ్జెక్టు మీద ఫస్ట్ మీకు రాని సబ్జెక్ట్ మీద ఫస్ట్ గ్రిప్ పెట్టాలి. సో రాని సబ్జెక్ట్ ఏది, లేదంటే తక్కువ మార్కులు స్కోర్ చేసేటువంటి సబ్జెక్ట్ ఏది, తక్కువ మార్కులు స్కోర్ చేసేటువంటి సబ్జెక్ట్ ఏది, దానిపైన దృష్టి పెట్టాలి. దానిపైన దృష్టి పెట్టినప్పుడు ఏమవుతుంది అంటే ఫుల్ఫిల్ అవుతుంది. మీరు వంద మార్కులకు పైగా ఉన్నారండి టెట్లో, అంటే చాలా వరకు మీకు మంచి నాలెడ్జ్ ఉన్నది అని అర్థం. సో మీకు ఏ సబ్జెక్టు పైన ఎక్కువ గ్రిప్ లేదో ఆ సబ్జెక్ట్ను ముందేసుకొని ఎక్కువ మార్కులు సాధించేందుకు కృషి చేసుకోవాలి. అంటే మీది మీరు దీనికోసం ఏం చేయాలి అంటే ఫస్ట్ మీరు వంద మార్కుల ప్లస్లో ఉన్నారు, మీ గురించే మాట్లాడుతున్నాను నేను ఇక్కడ. సో మీకు నాలెడ్జ్ లేక కాదు ఇక్కడ, ప్రాక్టీస్ లేక. సో ప్రాక్టీస్ అనేది ముఖ్యమండి. బాగా ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ బిట్స్ బిట్స్ని ఫాలో అవ్వండి. అండ్ ఇప్పుడు ఆన్లైన్లో జరుగుతుంది కాబట్టి ఆన్లైన్లో ఉన్నటువంటి టెస్ట్ సిరీస్లు ఫాలో అవ్వండి. సో ఆన్లైన్ టెస్ట్ సిరీస్ను ఫాలో అయితే మాత్రమే మీరు ఇంతకంటే ఎక్కువ స్కోర్ చేయగలుగుతారు. ఇక్కడ టెట్కు టెట్కు ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళైనా సరే, ఎవరైనా సరే చివరి క్షణంలో చేయాల్సినవి ఏంటంటే ప్రాక్టీసే. మాట్లాడతా TET DSC కి సంబంధించి ఎవరు ప్రిపేర్ కావాలన్న దాని తర్వాత అందరు కలిపి ఏం చేయాలనేది కూడా మాట్లాడతా. సో ఈ విధంగా ఆన్లైన్ టెస్ట్ సిరీస్ ప్రాక్టీస్ చేస్తూ, బిట్స్ ప్రాక్టీస్ చేస్తూ, ఏ సబ్జెక్ట్లో మీరు వీక్గా ఉన్నారో ఆ సబ్జెక్ట్ను మళ్ళీ మళ్ళీ చదువుతూ సో మీ మార్కులు పెంచుకునేటువంటి ప్రయత్నం చేయండి. సో అర్థమైంది కదా, తక్కువ మార్కులు టెట్లో ఉండి లేదంటే TET క్వాలిఫై కానటువంటి వాళ్ళు TET పైన దృష్టి పెట్టడం ఉత్తమం అండి. ఈ TET పైన దృష్టి పెడితేనే బెటర్. ఇక మంచి మార్కులు ఉన్నాయి టెట్లో, టైం ఉన్నది అని అనుకునేటువంటి వాళ్ళు, వంద ప్లస్ మార్కులు ఉన్నటువంటి వాళ్ళు, వంద కంటే ఎక్కువ మార్కులు ఉన్నటువంటి వాళ్ళు DSC పైన దృష్టి పెడితే బెటర్ అండి. ఇక DSC ప్లస్ TET ఎవరు చదవాలి అని అంటే ఇందులోనే ఉంటారు వాళ్ళు కూడా. వాళ్ళు ఎట్లా అంటే DSC కి చదివితే టెట్కు చదివినట్లు అనిపిస్తలేదు, టెట్కు చదివితే DSC ని మర్చిపోయినట్లు అనిపిస్తున్నది అని చెప్పి సందిగ్ధంలో ఉంటారు చూసిరా. వాళ్ళు TET ప్లస్ DSC రెండింటిని కలిపి ప్రిపేర్ అవ్వండి. TET ప్లస్ DSC రెండింటి కలిపి ప్రిపేర్ అవ్వండి. వాళ్ళతో పాటుగా కొంతమంది స్కూల్ అసిస్టెంట్ క్యాండిడేట్లు ఉంటారు, స్కూల్ అసిస్టెంట్ ఆస్పిరెంట్స్ ఉంటారు మన మిత్రులు. వాళ్ళు ఎట్లా అంటే పాపం వాళ్ళ సబ్జెక్ట్ కాదు, ఎంత చదివినా బోర్ కొడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బయోసైన్స్ స్టూడెంట్స్ ఉంటారు. సో ఈ బయోసైన్స్ స్టూడెంట్స్కి ఎట్లా అంటే టెట్లో మార్కులు స్కోర్ చేద్దామని అంటే వీళ్ళకి రాని సబ్జెక్టులు ఎక్కువ ఉంటాయి. సో వాళ్ళు ఏం చేయాలంటే TET ప్లస్ DSC రెండు కలుపుతూ చదవాల్సి ఉంటుంది. ఇక్కడ DSC లో తక్కువ అంచనా వేసుకోవద్దు, ఎందుకంటే బయోసైన్స్లో మంచి మంచి నిష్ణాతులైనటువంటి ఫ్యాకల్టీలు లాంటి వాళ్ళు వీళ్ళతో పోటీ పడతారు. సో అట్లాంటి సబ్జెక్టు నాలెడ్జ్ ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. ఎందుకంటే ఫ్యాకల్టీలో ఎందుకు చెప్తున్నానంటే సబ్జెక్ట్ నాలెడ్జ్ వాళ్ళకు మస్తు ఉంటుంది, కానీ టెట్లో స్కోర్ తక్కువ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ సబ్జెక్ట్ నాలెడ్జ్ అంతా కూడా ఒకే రకమైనటువంటి సబ్జెక్ట్ పైన ఉంటుంది. టెట్లో ఆల్ టైప్ ఆఫ్ సబ్జెక్ట్స్ ఉంటాయి కాబట్టి, చాలా రకాల సబ్జెక్ట్స్ ఉంటాయి కాబట్టి అక్కడ వాళ్ళకు మార్కులు స్కోర్ తక్కువ ఉంటుంది. కాబట్టి మీరు TET పైన దృష్టి పెట్టి టెట్లో మార్కులు ఎక్కువ స్కోర్ చేస్తే సబ్జెక్ట్లో వాళ్ళతో సమానంగా మార్కులు వచ్చినా సరే మీకు టెట్లో ఎక్కువ మార్కులు ఉంటాయి కాబట్టి ఇక్కడ మీరు సక్సెస్ సాధించేటువంటి అవకాశం ఎక్కువ ఉంటుంది. సో బయోసైన్స్ వాళ్ళు కానీ, ఫిజికల్ సైన్స్ వాళ్ళు కానీ, అండ్ మ్యాథ్స్ వాళ్ళు కానీ, సో వీళ్ళకి ఎట్లా అంటే ఒకదానికి ఇంకో దానికి పొంతన ఉండదు.
TET కు సంబంధించి చూసినట్లయితే. కానీ DSC లో ఎవరి సబ్జెక్ట్ వాళ్ళకే ఉంటుంది కాబట్టి DSC విషయంలో అందరూ ఒకే రకమైనటువంటి స్ట్రాటజీని ఎంచుకుంటారు. ఆ ఎంచుకోవడం వల్ల DSC లో దాదాపు అందరికీ సమానమైన మార్కులు వస్తాయి. కానీ ఇక్కడ ఉద్యోగాన్ని డిసైడ్ చేసేది TET అవుతుంది. అప్పుడు TET లో వచ్చినటువంటి స్కోర్ అవుతుంది. బయోసైన్స్ వాళ్ళకు మ్యాథ్స్ చేయడం కష్టం, ఫిజికల్ సైన్స్ క్వశ్చన్స్ అండ్ మిగతా సబ్జెక్ట్ కొద్దిగా కష్టం ఉంటుంది, బయోసైన్స్ మాత్రమే చేయగలుగుతారు. ఈ మ్యాథ్స్ వాళ్ళకు కొద్దిగా ఫిజికల్ సైన్స్ వస్తుంది. ఈ ఫిజికల్ సైన్స్కి తీసుకున్నటువంటి వాళ్ళకు కొత్త ఎంత కొత్త గొప్ప మ్యాథ్స్ వస్తుంది, ఎందుకంటే ఇంటర్లో ఫిజికల్ సైన్స్ వాళ్ళకు మ్యాథ్స్ ఉంటుంది కాబట్టి. ఇక బయోసైన్స్ వాళ్ళు ఎప్పుడో వదిలేస్తారు, టెన్త్ క్లాస్లో వదిలేస్తారు వాళ్ళు. సో డిగ్రీలో కూడా అంత అంత పెద్దగా ఉండదు. సో ఇట్లా సబ్జెక్ట్ వైజ్గా చూసుకున్నప్పుడు మీకు ఏ సబ్జెక్ట్ ఈజీగా ఉందో ఏ సబ్జెక్ట్ హార్డ్గా ఉందో చూసుకొని సో మీకు మీరు డిసైడ్ చేసుకొని, ఇక్కడ చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయండి, మీకు మీరు డిసైడ్ చేసుకొని DSC లో TET లో ఎక్కువ మార్కులు స్కోర్ చేయడానికి ఏం చేయాలి అనే దానిపైన చదవండి. నేను చెప్పే కొన్ని టిప్స్ ఏంటంటే, ఇప్పుడు సబ్జెక్ట్ వైజ్గా మీకున్న సబ్జెక్టులు, ఇక నేను సోషల్ వాళ్ళ గురించి ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు, ఎందుకంటే సోషల్ వాళ్ళకు దాదాపుగా అన్ని సబ్జెక్టులు TET లో ఉంటాయి, DSC లో ఉంటాయి కాబట్టి వీళ్ళు TET కు ప్రిపేర్ అయినా DSC కి ప్రిపేర్ అయినా సేమ్ వీళ్ళలా ఇక్కడ చెప్పినట్టుగా ప్రిపేర్ అయితే సరిపోతుంది. తక్కువ మార్కులు ఉన్నటువంటి వాళ్ళు TET కు, మంచి మార్కులు ఉన్నటువంటి వాళ్ళు DSC కి డైరెక్ట్ ప్రిపేర్ అయితే సరిపోతుంది. సోషల్ స్టడీస్ వాళ్ళు ఇక్కడ పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. ఇబ్బంది అల్లా మొత్తం వీళ్ళ దగ్గరనే ఉంటుంది, వీళ్ళ దగ్గర అండ్ లాంగ్వేజ్ల దగ్గర. సో లాంగ్వేజ్లలో కూడా వీళ్ళై ఉంటారు కొంతమంది, అంటే ఏదో ఒక సబ్జెక్ట్ సోషలా లేకపోతే బయోసైన్స్, మ్యాథ్స్, ఫిజికల్ సైన్సా, ఈ వీటిలలో చదివిన వాళ్ళే ఉంటారు లాంగ్వేజ్ వాళ్ళు, కొత్తగా ఎక్కడి నుంచో రారు. కాబట్టి బయోసైన్స్ కానీ ఫిజికల్ సైన్స్ కానీ మ్యాథ్స్ కానీ ఉన్నటువంటి వాళ్ళు ఏం చేయాలంటే మదర్ సబ్జెక్ట్లో మీకు ఎక్కువ మార్కులు సాధించేటువంటి విధంగా ప్రిపేర్ అవుదామని చూస్తారు. ఇది అందరూ చేస్తారండి, మీ మదర్ సబ్జెక్ట్ కాబట్టి ఇది అందరూ చదువుతారు. మీరు కొద్దిగా బయటకు వెళ్ళి TET కోసం కనుక ఎక్కువ దృష్టి పెట్టారనుకోండి, ఎక్కువ మార్కులు సాధించేటువంటి అవకాశం ఉంటుంది TET లో. TET లో ఎక్కువ మార్కులు సాధించేటువంటి వాళ్ళు చాలా తక్కువ ఉంటారు కాబట్టి స్కోరింగ్ అనేది ఇంపార్టెంట్. ఇక్కడ TET లో స్కోర్ చేస్తే DSC లో ఖచ్చితంగా మీకు టాప్లో ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఫిజికల్ సైన్స్లో కూడా TET ఎక్కువ ప్రభావితం చేస్తుంది, మ్యాథ్స్లో కూడా TET ఎక్కువ ప్రభావితం చేస్తుంది. ఎందుకంటే సబ్జెక్ట్ నాలెడ్జ్ అందరికీ ఉంటుందండి, గట్టిగా చదివితే సబ్జెక్ట్ నాలెడ్జ్ వస్తుంది. మీ ఓన్ సబ్జెక్ట్ కాబట్టి మీరు పీజీ దాకా ఎక్కువ మంది పీజీలు చేసినటువంటి వాళ్ళు ఉన్నారు, డిగ్రీలు పీజీలు చేసినటువంటి వాళ్ళు ఉంటారు బీఎడ్లో. ఇక్కడ TET అనేది చాలా కీలక పాత్ర పోషిస్తుంది కాబట్టి ఎక్కువలో ఎక్కువ వన్ ట్వంటీ ప్లస్ మార్కులు ఉండే విధంగా చూసుకోండి. అంత వస్తాయా సార్ అంటే కనీసం వంద మార్కుల ప్లస్ అనే ఉండాలి ఖచ్చితంగా. వంద మార్కుల ప్లస్ లేకపోతే సబ్జెక్ట్ నాలెడ్జ్లో సబ్జెక్ట్లో ఎంత ఉన్నా కూడా కష్టమే. ఎందుకంటే ఈ బయోసైన్స్ కానీ ఫిజికల్ సైన్స్ కానీ మ్యాథ్స్ కానీ సోషల్ కానీ స్కూల్ అసిస్టెంట్లో ఉండేటువంటి ఏ ఉద్యోగాలు కానీ ఏళ్ళ మీద లెక్క పెట్టేటువంటి ఉద్యోగాలు ఉంటాయి. అట్లాంటి ఉద్యోగాలు రావాలంటే TET లో మీకు హండ్రెడ్ ప్లస్ ఉండాలి, దాదాపుగా హండ్రెడ్ ప్లస్ ఉండాలి. ఎందుకొరకంటే DSC లో ఎంత చేసినా సరే మీ ఓవరాల్ స్కోర్ వెలగాలి అని అంటే ట్వంటీ పర్సెంట్లో లెక్కేసే ఈ వంద ప్లస్ ఉంటేనే ట్వంటీ పర్సెంట్లో మీరు టాప్ ఉంటారు. ట్వంటీ పర్సెంట్లో ఈ వంద ప్లస్ ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే ఓవరాల్గా టాప్ ఉంటారు.
ఓవరాల్గా టాప్ ఉండాలంటే ఈ ట్వంటీ పర్సెంటేజ్ తీసుకునే దాంట్లో వంద ప్లస్ ఉండాలి. ఎందుకంటే గత రెండు మూడు DSCల నుంచి నేను చూస్తున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను. దయచేసి దీన్ని ఈ విషయాన్ని అర్థం చేసుకొని మీ ప్రిపరేషన్ను ముందుకు తీసుకెళ్తే ఖచ్చితంగా జాబులు కొట్టేటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో ఇది ఇంకా ఎక్కడ కూడా డిసప్పాయింట్ కావద్దు. ఇంకొక విషయం ఏంటంటే అందరికీ ఈ TET DSCకి సంబంధించినటువంటి ఇంకేమైనా టిప్స్, ఎట్లా చదవాలి, ఎవరు ఎట్లా చదవాలి, ఏం చేయాలి అనేది కావాలి అని అంటే ఒకసారి నాకు కామెంట్లో తెలియజేయండి. నేను ఖచ్చితంగా మీకు వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇంకా సపరేట్ వీడియోలో మాట్లాడతాను. ఇది కొంతమందికైనా ఉపయోగపడుతుంది, ఒక్కరికైనా దీనివల్ల లాభం జరుగుతుంది అనే ఉద్దేశం కొద్దిగా మాట్లాడుతున్నా. సో ఎవరికైనా నచ్చితే కామెంట్లో తెలియజేయండి. నచ్చకపోతే సరే ఇది బాగాలేదు, దీనికంటే ఇది బాగుంటుంది అని చెప్పేసి మీరు ఏమైనా సజెషన్స్ ఇవ్వాలదలుచుకున్నా కూడా సజెషన్ ఇవ్వండి. ఎందుకంటే నాకంటే మేధావులు, నాకంటే ఎక్కువ తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో దయచేసి మీ సలహాలు సూచనలు కూడా ఇవ్వండి. ఎవరికొక్కరికి ఒక్క ఆస్పిరెంట్కు మేలు జరిగినా కూడా మనల్ని గుర్తు చేసుకుంటారు. వాళ్ళ వల్ల నేను చదివిన ఒక మార్కు పెరిగింది, నాకు ఒక మార్కు పెరిగింది, దానివల్ల నాకు ఉద్యోగం వచ్చింది అని చెప్పేసి యాడ్ చేసుకున్నట్లు బాగా మంది ఉంటారు. కాబట్టి ఈ విషయాన్ని మీ మిత్రులకు షేర్ చేస్తారని, ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉండేటువంటి బెల్ బటన్ క్లిక్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మరో మంచి వీడియోలో మరో మంచి అనాలిసిస్తో మళ్ళీ కలుసుకుందాం. సదా విద్యా సేవలో egurum T V YouTube channel. Thank you, thank you everyone.